ఈ రోజు AU Bank LIT credit card గురించి పూర్తిగా మీకు వివరంగా చెబుతున్నాను. ఇది ఒక life time free credit card. ఈ కార్డు ప్రత్యేకత ఏమిటంటే, మీ అవసరానికి అనుగుణంగా బెనిఫిట్స్ ని మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. వాడే ప్రయోజనాలు మీరే ఎంచుకుంటే వాడని బెనిఫిట్స్ కోసం డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఉదాహరణకు, మీరు ట్రావెల్ ఎక్కువ చేస్తే ఎయిర్పోర్ట్ లౌంజ్ యాక్సెస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఫెస్టివల్స్ టైంలో షాపింగ్ ఎక్కువ చేస్తే రివార్డ్స్ పెంచే ఆప్షన్ను ఆన్ చేసుకోవచ్చు. డైనింగ్, గ్రాసరీ, ట్రావెల్, ఎలక్ట్రానిక్స్ లేదా ఫ్యాషన్, ఏ వర్గంలో మీరు ఎక్కువగా ఖర్చు చేస్తారో ఆ కేటగిరీకి సంబంధించిన బెనిఫిట్ను ప్రత్యేకంగా ఎంచుకోవచ్చు. ఇప్పుడు ఈ కార్డులో ఉన్న ముఖ్యమైన పార్ట్నర్ ఆఫర్లు గురించి చెప్తాను. క్రోమాలో పదిహేను వేల రూపాయల కొనుగోలుపై ఐదు శాతం ఇన్స్టంట్ డిస్కౌంట్ లభిస్తుంది. ఈజీ డైనర్లో భోజన బిల్ మీద పదిహేను శాతం ఆఫర్ లభిస్తుంది. టాటా క్లిక్లో షాపింగ్ చేస్తే పదిహేను శాతం ఆఫర్ లభిస్తుంది. క్లియర్ ట్రిప్ ద్వారా దేశీయ విమానాలపై పదిహేను శాతం తగ్గింపు మరియు అంతర్జాతీయ విమానాలపై పది శాతం తగ్గింపు లభిస్తుంది. మూవీ టికెట్లపై ఇరవై శాతం డిస్కౌంట్ కూడా లభిస్తుంది. ఇవి ప్రతి నెల ఒకసారి వాడుకోవచ్చు. ఇవే కాక ఈ కామర్స్ సైట్లలో ఐదు శాతం నుండి ఇరవై ఐదు శాతం వరకు మరిన్ని ఆఫర్లు కూడా అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు కస్టమైజేషన్ ప్యాక్స్ గురించి చెప్తాను. నలభై తొమ్మిది రూపాయల ప్యాక్ తీసుకుంటే ఫ్యూయల్ సర్ఛార్జ్ మినహాయింపు లభిస్తుంది. తొంభై తొమ్మిది రూపాయల ప్యాక్తో మూడు నెలల పాటు జీ ఫైవ్ సబ్స్క్రిప్షన్ లభిస్తుంది. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్యాక్తో డొమెస్టిక్ లౌంజ్ యాక్సెస్, అదనపు క్యాష్ బ్యాక్, ఐదు రెట్లు రివార్డ్ పాయింట్లు మరియు మూడు నెలల అమెజాన్ ప్రైమ్ లభిస్తాయి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్యాక్తో పది రెట్లు రివార్డ్ పాయింట్లు, డైనింగ్, గ్రాసరీ, ట్రావెల్, ఎలక్ట్రానిక్స్ మరియు అపారెళ్లపై ఐదు శాతం క్యాష్ బ్యాక్ లభిస్తాయి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్యాక్తో మూడు నెలల కల్ట్ ఫిట్ సభ్యత్వం లభిస్తుంది. మీరు అవసరమైన బెనిఫిట్ ఏదైనా అయితే ఆ ప్యాక్ మాత్రమే తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ కార్డు కోసం అర్హతల వివరాలు చెప్తాను.
Let's simply click के टॉप फाइव फीचर जिसके लिए आपको ये कार्ड बनवाना चाहिए।
మీ దగ్గర ఇప్పటికే ఏదైనా బ్యాంకు క్రెడిట్ కార్డు ఉండాలి. మీ నెలవారీ ఆదాయం కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు ఉండాలి. మీ వయస్సు ఇరవై ఒకటి నుండి అరవై సంవత్సరాల మధ్య ఉండాలి. మీ క్రెడిట్ స్కోరు ఏడు వందల పైగా ఉండాలి. గత పన్నెండు నెలల్లో ఏ లేట్ పేమెంట్స్ లేకపోవాలి. పత్రాల పరంగా పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, చిరునామా రుజువు మరియు అవసరమైతే ఆదాయం రుజువు అవసరం ఉంటుంది. అప్లై చేయడం చాలా సులభం.
AU Bank వెబ్సైట్లోకి వెళ్లి లాగిన్ లేదా జాయిన్ now pi click చేసి ఓటీపీ వెరిఫికేషన్ పూర్తి చేయాలి. మీకు ఏ కార్డులు అర్హమైనవో అవి కనిపిస్తాయి.
Great news from Jeremy and Sue. Love A I C.
LIT కార్డును సెలెక్ట్ చేసి వివరాలు నమోదు చేస్తే అప్లికేషన్ పూర్తవుతుంది. కార్డ్ యాక్టివేట్ కావడానికి ముప్పై రోజుల లోపులో వంద రూపాయల కనీస లావాదేవీ చేయాలి. మొత్తానికి AU Bank LIT credit card యొక్క ముఖ్యమైన విషయం ఏమిటంటే, బెనిఫిట్స్ను పూర్తిగా మీ జీవనశైలికి తగ్గట్టు మార్చుకోవచ్చు. మీరు వాడింది మించిన ఖర్చు ఏదీ ఉండదు. అందుకే చాలా మంది ఈ కార్డును ఉపయోగకరంగా భావిస్తున్నారు.